అందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగ వచ్చేటటువంటి ప్రతి సంవత్సరము మనం మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు ఇవే, కానీ మార్పు రానటువంటి విషయాలు కూడా ఇవే. కొంతమంది మూర్ఖులు, నేను వీళ్ళందరినీ సెక్యులర్ గాళ్ళే అంటాను. ఈ సెక్యులర్ గాళ్ళకే ఇలాంటివి ఉంటాయి. హిందుత్వం పట్ల, హిందూ ధర్మం పట్ల నిష్ట కలిగిన ఎవరూ కూడా ఇలాంటి పనులు చేయరు. ప్రతి హిందూ పండుగని ఒక కమర్షియలైజ్ చేసి లేదా ఎంటర్టైన్మెంట్ వేలో దాన్ని చూడటం వలన వస్తున్నటువంటి గ్రహపాటులు ఇవన్నీ. దయచేసి ఆలోచించండి. నేను ముందుగా ఈ వార్తను చెప్తాను చూడండి. పుష్ప శ్రీవల్లి వినాయకుడిని చూసారా అనే క్వశ్చన్ మార్క్తో కూడిన వార్త. వినాయక చవితి నేపథ్యంలో విగ్రహాల అమ్మకాలతో ఆయా ప్రాంతాల్లో సందడి నెలకొంది. పలు థీమ్లతో, ఏ రోగం అది నాకు అర్థం కాదు, పలు థీమ్లతో ఏంటి మనకి వేదం పర్మిట్ చేసింది, శాస్త్రాలు పర్మిట్ చేసింది ఏమిటో తెలుసుకొని పెద్దల యొక్క మార్గనిర్దేశనంతో చేసుకోవాల్సినటువంటి విగ్రహాలని థీమ్లతో చేస్తున్నారంట. వీళ్ళ బొంద కాకపోతే పలు థీమ్లతో చేసిన విగ్రహాలు ఆకట్టుకుంటున్నాయంట. మనసుకు ఆకట్టుకోవడం వేరు, పరమాత్మకు ఆకట్టుకోవడం వేరు, పరమాత్మ చెప్పినటువంటి విషయాల్ని గ్రహించడం వేరు. ముంబై వంటి నగరాల్లో వరల్డ్ కప్ థీమ్తో వినాయకుల్ని రూపొందించారంట. తాజాగా పుష్ప టూ మూవీలో అల్లు అర్జున్ రష్మిక తరహాలో ఉన్న విగ్రహం వైరల్గా మారింది. ఇది అభిమానం పేరుతో భగవత్ స్వరూపాలని కించపరచడం కాదా? మన తల్లిదండ్రులను ఇలా వికృత రూపాల్లో ప్రదర్శిస్తే మనం తట్టుకోగలమా? తట్టుకోలేమే. మనం మన స్వధర్మంలో ఉన్నటువంటి దేవీ దేవతల విషయంలో ఇలాంటి పనికిమాలిన చర్యలకు ఎలా పూనుకుంటారు? ఇది ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్కరూ గుండె మీద చెయ్యేసుకొని. అలాగే ఇటువంటి విగ్రహాలు ఎక్కడన్నా కనబడితే వెంటనే ఆయా నిర్వాహకులను బుద్ధి చెప్పాలి. ఆ సెక్యులర్, నాకు తెలిసి వాళ్ళందరూ సెక్యులర్ గాళ్లే. సో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అరే మీకు బుర్రుందా లేదా అని చెప్పేసి ఆ విగ్రహాల్ని వీలైతే తొలగించి శాస్త్రీయమైనటువంటి మట్టి గణపతి లేదా రంగుల గణపతి అయినా పర్వాలేదు, లేదా ఎంత పసుపు ముద్దుతో గణపతిని చేయొచ్చు. ప్రతి ఇంటి నుంచి ఒక అరకిలో పసుపు దండామంటే చాలు, భారీ విగ్రహం తయారవుతుంది. ఎవడు ఆపగలడు మనల్ని? మనం శాస్త్రీయంగా వినాయకుడిని ఆరాధిస్తే. కానీ పుష్ప శ్రీవల్లి ఆ పాటకు తగ్గట్లుగా ఆ థీమ్ని రిప్రజెంట్ చేసేలాగా వినాయకుడిని రూపొందిస్తున్నారు అంటే ఎంతకు దిగజారిపోతున్నటువంటి సన్నాసులు మీరు, ఎంతకు దిగజారిపోతూ ఉన్నారు. రకరకాలైనటువంటి డీజేలు, లేకపోతే సినిమా పాటలు, లేకపోతే రికార్డింగ్ డ్యాన్సులు, ఇవి చాలవు కదా అని చెప్పేసి ఈ వికృత చేష్టలా అడిగేవాడు లేక ప్రతిదీ కమర్షియలైజ్ చేసేసి చప్పట్లు కొడుతున్నారు కదా అని చెప్పేసి ఇది వినోదాత్మకమే అయిపోయింది తప్ప ఇందులో విజ్ఞానం ఏది, ఇందులో ఉన్నటువంటి భక్తి ఏది, జ్ఞానమేది? సో ఇది చాలా బాధ కలిగిస్తున్నటువంటి విషయం. ఇటువంటి వాటి పట్ల పెద్దలు స్పందించాలి. హిందూ సంఘాల నాయకులు తమదైన శైలిలో వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అయ్యి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మన చుట్టూతో ఉన్నటువంటి ఇటువంటి వికృతమైనటువంటి వ్యవహారాలను మనమే అడ్డుకట్ట వేసి వాళ్ళకి నేర్పించాలి. ప్రతి చోట కూడా సశాస్త్రీయంగా ఈ వినాయక చవితి ఎందుకు జరుపుకుంటున్నామనే విషయాల్ని స్పృశిస్తూనే ఆ భగవంతుడిని, ఆ పరమాత్మను మనం సంకల్పం చేసుకోవాలి, పరమాత్మను ప్రార్థించాలి. అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి. అత్యంత పవిత్రంగా, జాగ్రత్తగా మన పండుగలను మనం నిర్వహించుకునే రీతిగా మేల్కొలపండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.